అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయే మూడు విషయాలు మీరు ఎవ్వరికీ బయట చెప్పొద్దండి. చెప్తే గబ్బు పట్టిపోతారు. ఒకటి, నా దగ్గర డబ్బు లేదు అని ఎవరికి చెప్పొద్దండి. డబ్బు లేనోడికి ఈ సమాజము, ఈ లోకము ఎటువంటి విలువ ఇవ్వదు. కుక్క కన్నా హీనంగా చూస్తారు. చెప్పి ఉపయోగం లేదు. నెంబర్ 2, నా దగ్గర ఇంత డబ్బు ఉంది, అంత డబ్బు ఉంది అని చెప్పొద్దండి. అంత ఉంటే అప్పు అడుగుతారు. ఒకవేళ మీరు అప్పు కానీ ఇస్తే మళ్ళీ మీకు ఒక రూపాయి తిరిగి ఇవ్వరు. పైగా మీరు గొడవ కూడా తెచ్చుకున్నట్టు అవుతుంది. ఈ కాలం అప్పు తీసుకున్న వాళ్ళ కన్నా ఇచ్చిన వాళ్ళే ఎక్కువ బాధపడతా ఉన్నారు. నెంబర్ 3, ఇంట్లో గొడవలు ఏ ఊరికి చెప్పొద్దండి. ఇంట్లో గొడవలు మీరు అందరితో చెప్పుకునే కొద్దీ వీడికి ఇంట్లోనే విలువ లేదు, మనం ఎందుకు వీడికి విలువ ఇవ్వాలా అని మీ విలువ పోగొట్టుకుంటారు. కాబట్టి ఈ మూడు విషయాలు కానీ మీరు బయట చెప్పుకుంటే కుక్క కన్నా హీనంగా గబ్బు పట్టిపోతారు బయట. దయచేసి చెప్పొద్దండి ప్లీజ్. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి please. Thank you very much.